నమస్కారం, నా పేరు Sriram Sharma. Land registry rules 2025 ప్రవేశపెట్టింది ప్రభుత్వం. 117 సంవత్సరాల పాత రూల్స్ను మార్చి కొత్త రూల్స్ను ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. The land registry rules 2025 అని నామకరణం చేశారు. ఈ రూల్స్ను ఇటు కొనేవారికి అటు అమ్మేవారికి వర్తిస్తుంది, ఇద్దరికీ లాభం చేకూరుతుంది. ఈ రూల్స్ రియల్ ఎస్టేట్ ఏజెన్సీకి, లీగల్ అడ్వైజర్స్కి కూడా ఉపయోగపడతాయి. ఇప్పుడున్న భూములు రిజిస్ట్రేషన్ 1900 సంవత్సరం ప్రవేశపెట్టింది ఆనాడు ప్రభుత్వం. ఇప్పుడు అంతా ఫాస్ట్ కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కొత్త రూల్స్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడున్న ఈ కొత్త రూల్స్ అంతా డిజిటల్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్, అంటే కంప్యూటర్తో ఉపయోగించి చేయడం జరుగుతోంది. ఎక్కడా తప్పులు లేకుండా ఈ కొత్త పద్ధతి ప్రవేశపెట్టింది ప్రభుత్వం. దీనివల్ల రిజిస్ట్రేషన్ టైం చాలా తక్కువ అవుతుంది. వారం రోజులు అవ్వాల్సిన రిజిస్ట్రేషన్ ఇప్పుడు గంటల్లోనే మారుతుంది, రోజుల్లో కూడా కాకుండా. ఈ కొత్త పద్ధతి వల్ల అనవసరమైన పేపర్స్ యూజ్ చేయడం కానీ, టైం స్పెండ్ చేయడం కానీ ఎక్కడా జరగదు, మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు ఈ కొత్త పద్ధతిలో ఎక్కడ మోసం కానీ, ఫ్రాడ్ కానీ, చీటింగ్ కానీ జరగడానికి లేనే లేదు. ఈ కొత్త పద్ధతి వలన కొనేవాళ్ళు చాలా లాభాలు చేకూరుతున్నాయి. ఫ్రాడ్ చేయడం చాలా కష్టం, టైం వేస్ట్ కాకుండా, అనవసరమైన ఖర్చులు కాకుండా జరుగుతున్నాయి. ఇప్పుడంతా డిజిటల్ రిజిస్ట్రేషన్తో పనిచేస్తున్నారు. చాలా ఫాస్ట్గా పనులు జరుగుతున్నాయి ఈ కొత్త పద్ధతుల వలన. ఇప్పుడున్న ఈ పద్ధతుల వలన అనవసరమైన ఖర్చులు కానీ, టైం వేస్ట్ కానీ జరగకుండా సిస్టమ్ చాలా చక్కగా చేయడం మొదలుపెట్టింది ప్రభుత్వం. ఇదందరూ ఆహ్వానిస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు.